ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు దివ్యవాణి ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి యేసు నామమున శుభములు. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనము యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు మనం చదివినట్లయితే, ధ్యానించినట్లయితే, ప్రత్యేక విధముగా ఈరోజు దేవాది దేవుడు మానవ జీవితం సుఖ దుఃఖాలను సంగమని మనకు తెలియజేస్తున్నాడు. అదేలాగున క్రీస్తు ప్రభు సుఖ దుఃఖాల గురించే మాట్లాడుతున్నారు. నేటి సువార్తలో మానవ జీవితంలో ఏ సుఖమైనా శాశ్వతం కాదు, అలాగే దుఃఖము శాశ్వతం కాదు, మీ దుఃఖము సంతోషంగా మారునని ప్రభు చెప్పిన మాటల్లో అదే అర్థం కనిపిస్తుంది. ఉవ్వెత్తున ఎగిసిన ఎగిసినటువంటి కిందికి పడినట్లుగా ప్రతి దుఃఖము వెనుక ఆనందం ఉంటుంది. దీనికి ఉదాహరణగా ప్రభు ఒక చక్కని జీవన సత్యాన్ని తెలియజేస్తున్నాడు. స్త్రీ ప్రసవించు గడియ వచ్చినప్పుడు ఆమె ప్రసవ వేదన పడును, కానీ బిడ్డను కనినప్పుడు లోకమున బిడ్డ పుట్టునని సంతోషముతో తన బాధను మర్చిపోవును. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు తన శిష్యులకు పదే పదే చదువు తెలియజేస్తున్నాడు. వారు పడినటువంటి శ్రమలను, కష్టాలను జ్ఞాపకం చేసుకుంటూ ఇంకా మీరు ఈ కష్టం ఇంకా ఉండబోదు అని తెలియజేస్తూ యేసు ప్రభు యొక్క తాత్కాలికమైన ఎడబాటు మూలముగా శిష్యులు అనుభవించు దుఃఖమును శాశ్వతమైనది కాదని మరీ మరీ తెలియజేస్తూ, తాను మరలా ప్రత్యక్షమైనప్పుడు మరలా సంతసింతురని ప్రభు నొక్కి వక్కాణించి చెప్పారు. అదేలాగున మనమందరం కూడా ఎస్ ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు దివ్యవాణి ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి యేసు నామమున శుభములు. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనము యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు మనం చదివినట్లయితే, ధ్యానించినట్లయితే, ప్రత్యేక విధముగా ఈరోజు దేవాది దేవుడు మానవ జీవితం సుఖ దుఃఖాలను సంగమని మనకు తెలియజేస్తున్నాడు. అదేలాగున క్రీస్తు ప్రభు సుఖ దుఃఖాల గురించే మాట్లాడుతున్నారు. నేటి సువార్తలో మానవ జీవితంలో ఏ సుఖమైనా శాశ్వతం కాదు, అలాగే దుఃఖము శాశ్వతం కాదు. మీ దుఃఖము సంతోషంగా మారునని ప్రభు చెప్పిన మాటల్లో అదే అర్థం కనిపిస్తుంది. ఉవ్వెత్తున ఎగిసిన ఎగిసినటువంటి కిందికి పడినట్లుగా ప్రతి దుఃఖము వెనుక ఆనందం ఉంటుంది. దీనికి ఉదాహరణగా ప్రభు ఒక చక్కని జీవన సత్యాన్ని తెలియజేస్తున్నాడు. స్త్రీ ప్రసవించు గడియ వచ్చినప్పుడు ఆమె ప్రసవ వేదన పడును, కానీ బిడ్డను కనినప్పుడు లోకమున బిడ్డ పుట్టునని సంతోషముతో తన బాధను మరిచిపోవును. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు తన శిష్యులకు పదే పదే చెలు తెలియజేస్తున్నాడు. వారు పడినటువంటి శ్రమలను, కష్టాలను జ్ఞాపకం చేసుకుంటూ ఇంకా మీరు ఈ కష్టం ఇంకా ఉండబోదు అని తెలియజేస్తూ యేసు ప్రభు యొక్క తాత్కాలికమైన ఎడబాటు మూలముగా శిష్యులు అనుభవించు దుఃఖమును శాశ్వతమైనది కాదని మరీ మరీ తెలియజేస్తూ, తాను మరలా ప్రత్యక్షమైనప్పుడు మరలా సంతసింతురని ప్రభు నొక్కి వక్కాణించి చెప్పారు. అదేలాగున మనమందరం కూడా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జన్మించి మరణించి మూడవ దినాన ఉత్థానుడై ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభువు ఉన్నటువంటి తన బిడ్డలుగా మనల్ని ఏర్పరుచుకున్నటువంటి శుభ సందర్భంలో ప్రత్యేకంగా మనమందరం కూడా ఆ దేవాది దేవుడు తన ఆధ్యాత్మిక జీవితాన్ని మనకు ప్రసాదిస్తున్నాడు. క్రీస్తుని సన్నిధి మనకు పరిపూర్ణ ఆనందము అని మరియు ఆయన ఎడబాటు దుఃఖమును కలిగిస్తుంది కనుక మనము ఆయన సన్నిధిలోనే నిత్యము జీవించుదాం. దేవాది దేవుడు మనమల్ని ప్రత్యేక విధంగా మనమల్ని, మన కుటుంబాలను, మన యొక్క ప్రార్థనా ఫలాలు దేవాది దేవుడు అనుగ్రహించలాగున, కృపచూపులాగున మన బాధలు కష్టాలు ఎన్ని వచ్చినా కూడా దేవాది దేవుని వైపు నడుద్దాం. దేవుని యొక్క ఆనందాన్ని మనం కోరుకుందాం, ప్రార్థిద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు దివ్యవాణి ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి యేసు నామమున శుభములు. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి సువిశేష పఠనము యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై వచనం నుండి ఇరవై మూడవ వచనం వరకు మనం చదివినట్లయితే, ధ్యానించినట్లయితే, ప్రత్యేక విధముగా ఈరోజు దేవాది దేవుడు మానవ జీవితం సుఖ దుఃఖాలను సంగమని మనకు తెలియజేస్తున్నాడు. అదేలాగున క్రీస్తు ప్రభు సుఖ దుఃఖాల గురించే మాట్లాడుతున్నారు. నేటి సువార్తలో మానవ జీవితంలో ఏ సుఖమైనా శాశ్వతం కాదు, అలాగే దుఃఖము శాశ్వతం కాదు. మీ దుఃఖము సంతోషంగా మారునని ప్రభు చెప్పిన మాటల్లో అదే అర్థం కనిపిస్తుంది. ఉవ్వెత్తున ఎగిసిన ఎగిసినటువంటి కిందికి పడినట్లుగా ప్రతి దుఃఖము వెనుక ఆనందం ఉంటుంది. దీనికి ఉదాహరణగా ప్రభు ఒక చక్కని జీవన సత్యాన్ని తెలియజేస్తున్నాడు. స్త్రీ ప్రసవించు గడియ వచ్చినప్పుడు ఆమె ప్రసవ వేదన పడును, కానీ బిడ్డను కనినప్పుడు లోకమున బిడ్డ పుట్టునని సంతోషముతో తన బాధను మర్చిపోవును. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు తన శిష్యులకు పదే పదే చెలు తెలియజేస్తున్నాడు. వారు పడినటువంటి శ్రమలను కష్టాలను జ్ఞాపకం చేసుకుంటూ ఇంకా మీరు ఈ కష్టం ఇంకా ఉండబోదు అని తెలియజేస్తూ యేసు ప్రభు యొక్క తాత్కాలికమైన ఎడబాటు మూలముగా శిష్యులు అనుభవించు దుఃఖమును శాశ్వతమైనది కాదని మరీ మరీ తెలియజేస్తూ, తాను మరలా ప్రత్యక్షమైనప్పుడు మరలా సంతసింతురని ప్రభు నొక్కి వక్కాణించి చెప్పారు. అదేలాగున మనమందరం కూడా యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జన్మించి మరణించి మూడవ దినాన ఉత్థానుడై ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ప్రభువు ఉన్నటువంటి తన బిడ్డలుగా మనల్ని ఏర్పరుచుకున్నటువంటి శుభ సందర్భంలో ప్రత్యేక విధంగా మనమందరం కూడా ఆ దేవాది దేవుడు తన ఆధ్యాత్మిక జీవితాన్ని మనకు ప్రసాదిస్తున్నాడు. క్రీస్తుని సన్నిధి మనకు పరిపూర్ణ ఆనందము అని మరియు ఆయన ఎడబాటు దుఃఖమును కలిగిస్తుంది కనుక మనము ఆయన సన్నిధిలోనే నిత్యము జీవించుదాం. దేవాది దేవుడు మనమల్ని ప్రత్యేక విధంగా మనమల్ని, మన కుటుంబాలను, మన యొక్క ప్రార్థనా ఫలాలు దేవాది దేవుడు అనుగ్రహించలాగున, కృపచూపులాగున మన బాధలు కష్టాలు ఎన్ని వచ్చినా కూడా దేవాది దేవుని వైపు నడుద్దాం. దేవుని యొక్క ఆనందాన్ని మనం కోరుకుందాం, ప్రార్థిద్దాం. పితా పుత్ర పవిత్రాత్మ నామమున. ఆమేన్.